ఈరోజు కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ప్యాంటు ఎలా కుట్టాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. మన కాలు కింద పక్క బకరం వేసుకుంటే ఫిట్గా ఉంటుంది. ఆ బకరాన్ని ఇది ఇలా మనం మిగిలిపోయిన బకరం ముక్కలు ఉంటాయి కదా, తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఓదానికొకటి జాయింట్ వేసుకోండి. ఇలా పెట్టుకొని కొంచెం ఇలా మడుచుకొని చూడండి, ఇలా మడిచి మళ్ళీ ఇంకొక స్టెప్ని లోపల వైపుకి ఇలా మడవండి. మడిచి పారికి అలాగే మడుచుకుంటూ కుట్టేసుకోండి. ఆ మిగిలింది కట్ చేసుకొని ఈ కుట్టిన దానికి పై పక్క నుంచి ఒక కుట్టేసేయండి, అంచున చివరన వేయండి. ఈ రెండింటి మధ్యలో ఒక కుట్టేసుకోండి, అప్పుడే బాగుంటుంది ప్యాంటుకి కాలు కాడ. సేమ్ అలాగే రెండోది కూడా మడుచుకొని చూడండి ఒకసారి మళ్ళీ అలా మడిచి కుట్టేసుకోండి.